జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మన ముందు ఈరోజు ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి డివిఎస్ గారు ఉన్నారు. డివిఎస్ గారి ద్వారా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాంతి భద్రత విషయం అయితేనేమిటి, వివిధ సామాజిక సమస్యల పట్ల అయితేనేమి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డివిఎస్ గారు.
నమస్తే.
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కానించి వివిధ రూపాల్లో ఏ చిన్న అవకాశం చిక్కినా అలజడులు సృష్టించాలని జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అంతా ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కడ శవం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా గడిచిన 5 సంవత్సరాల్లో విధ్వంసాన్ని సృష్టించిన ఆ విధ్వంస పాలకుడికి ప్రజలు సమాధి కట్టారు. కానీ ప్రజలు చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చినా కూడా సిగ్గు లేకుండా సమాజంలో వచ్చిన నూతన ప్రభుత్వానికి కొంత వ్యవధి కూడా ఇవ్వకుండా అప్పుడే ఏదో అన్నీ అరాచకం అయిపోతుంది, అన్నీ కూలిపోతున్నాయి అంటూ బయటకు వచ్చి నానా యాగి చేస్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముందనుకుంటున్నారు సార్?
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఐడెంటిటీ క్రైసిస్లో పడ్డాడు. అతని పార్టీ ఐడెంటిటీ క్రైసిస్లో పడింది, అతని ఉనికే ప్రమాదంలో పడిన పరిస్థితి అన్నమాట. ఆయన క్రెడిబిలిటీ క్రైసిస్లో కూడా పడ్డాడు. ఏది విశ్వసనీయతే కోల్పోయాడు. అతను నోరు తెరిస్తే అబద్ధం, అన్ని అబద్ధాలు ఆడిన పరిస్థితుల్లోనే ఈ తీర్పు, మీరన్న ఈ ప్రజా తీర్పు కూడా 94% సీట్లు తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి ఇచ్చారంటే ఆయన 99% హామీలు నెరవేర్చానన్నాడు. 99% హామీలు నువ్వు నెరవేరిస్తే 94% సీట్లు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? అక్కడే ప్రజల యొక్క మైండ్ సెట్ జగన్ ఎందుకు అర్థం చేసుకోలేకపోయాడు? జగన్ మైండ్ సెట్ జనం బాగా అర్థం చేసుకున్నారు. ఇవాళ
దాదాపుగా ఆయన మేనిఫెస్టోలో పెట్టిన హామీలు సార్ 730 హామీలు రాశారు. పైకేమో నవరత్నాలు అని చెప్తాడు, కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క మేనిఫెస్టో మొత్తంగా చదివితే 730 హామీల్లో కేవలం 9 హామీలే నెరవేర్చి 721 హామీలను గాలికి వదిలేసి అన్నీ నేనే చేశానంటే చదువుకున్న మేధావులు, లెక్చరర్లు, టీచర్లు, ఆడిటర్లు, ఎకనామిక్స్ ప్రొఫెసర్లు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి లాగా చదువుకోలేదంటారా ఇది సార్?
జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అవే. తనే తెలివిగలాడు, ఎదుటాడు ఎర్రాడు అనుకుంటాడు. ఏది ఇవాళ ఆయన పార్టీలో వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు వెర్రోళ్ళేమో కానీ జనం వెర్రోళ్ళు కాదు కదా. ఎవరికి వాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి, మనం ఈ 50 రోజులు, ఈ 2 నెలలే చూద్దాం, జరిగింది 2 నెలలు.
అతను 2 పిటిషన్లు వేశాడు హైకోర్టులో. ఏది? ఒకటేమో భద్రత కోసం పిటిషన్ వేశాడు.
తన భద్రత కోసం, రాష్ట్ర ప్రజల భద్రత కోసం కాదు, తన భద్రత కోసం వేసుకున్నాడు పిటిషన్.
అంటే ఏంటి? భయం, అభద్రతలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. తన భద్రత కావాలని ఎవరిని అడుగుతున్నాడు ఇతను? హైకోర్టులో పిటిషన్. నెక్స్ట్ రెండో పిటిషన్ ఏంటి? హోదా, శాసనసభలో ప్రతిపక్ష హోదా కోసం పిటిషన్.
దాన్ని ప్రజలు తిరస్కరించారు కదా.
జనం నీకు ఆ హోదా దూరం చేసినప్పుడు హైకోర్టు నీకు ఆ హోదా ఇస్తుందా? అంటే ప్రత్యేక హోదా తెస్తానన్నావు, రాష్ట్రానికి కేంద్రం మెడలోంచి ప్రత్యేక హోదా తెస్తానన్న పెద్ద మనిషి ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితుల్లో అది ఇవ్వమని ఇప్పించమని కోర్టును అడుక్కోవటం అంటే చూసారా, ఏది కర్మ బూమరాంగా ఏమంటారు దీన్ని, ఎలా చెప్పాలా మనం? సరే, 2 పిటిషన్లు, మళ్ళా 5 సార్లు బెంగళూరు టూర్స్, 50 రోజుల్లో 5 సార్లు బెంగళూరు వెళ్ళటం ఏంటి? పట్టుమని 10 రోజులు నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో లేవంటే కనీసం ఒక రోజు 2 రోజులు నువ్వు సందర్శకుల్ని నీ కార్యకర్తల్ని కలుసుకునే ఓపిక నీలో లేదంటే ఎందుకింత కంగారు పడుతున్నాడు, ఎందుకింత బేజారెత్తుతున్నాడు, అసలు బెంగళూరులో ఏం జరుగుతోంది?
బెంగళూరులో నాకున్న ఇన్ఫర్మేషన్ సార్ డివిఎస్ గారు, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారని, రెండు ఈ బెంగళూరులో ఉంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి డీకే శివకుమార్తో అంతర్గత మంత్రాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో యువజన శ్రామిక పార్టీని ఆ తల్లి కాంగ్రెస్లో ఈ పిల్ల కాంగ్రెస్ విలీనం కావాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం సార్?
ఇప్పుడు అదో పెద్ద ఇష్యూ. ఏది? షర్మిలను చేర్చింది డీకే శివకుమారే కాబట్టి మరి ఫ్యామిలీ ఫ్రెండ్గా నన్ను కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పచెప్పమన్న దీంట్లో షర్మిల వేరు, నువ్వు వేరు. ఎందుకంటే ఆ రోజు నువ్వు సోనియా గాంధీ పైన చేసిన ఆరోపణలు ఇవాళ రాహుల్ ప్రియాంకల ముందున్నాయి. ఏది? సాక్షి మీడియాలో ఏ విధంగా ఆమె పర్సనల్ అసాసినేషన్, వ్యక్తిత్వ హననం అప్పట్లో ఆమె మైనో, యాంటోనియో మైనో అని చెప్పి ఆమె పాత పేరు బయటకు తీసి అక్కడ ఇటలీలో ఒక స్టివార్ట్గా పనిచేసే ఆమె ఇతను రాకుమారుడిగా కనపడ్డాడు, ఎవరు? రాజీవ్ గాంధీ, వలలో వేసుకుందని రకరకాలుగా ఆమెని పూర్తిగా వ్యక్తిత్వ హననం అన్నమాట.
సార్ ఒక విషయం సార్, సాక్షి మీడియా పెట్టింది అప్పుడు రాజశేఖర్ రెడ్డి, నాకు తెలిసిన ఢిల్లీ వార్త ప్రకారం, అంటే సాక్షి టీవీని సాక్షి పేపర్ని పెట్టింది రాజశేఖర రెడ్డి. ఆనాడు చెప్పింది, అమ్మా మనకి ఒక టీవీ లేదు, ఒక పత్రిక లేదు, మన కాంగ్రెస్ పార్టీకి ఉన్న మీడియా అంతా వ్యతిరేకంగా ఉంది, కాబట్టి మనకు ఒక పత్రికా ఛానల్ ఉండాలని చెప్పి ఇందిరా టెలివిజన్ మీ అత్త పేరే పెడుతున్నాము, మనకు ఒక ఛానల్ ఉండాలని చెప్పి, ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక అసెట్గా ఉంటుందని చెప్పి ప్రచారం చేసుకోవడానికి కూడా ఈజీగా అంటే ఒప్పించి ఆ ఇందిరాగాంధీ పేరుతో ఇందిరా టెలివిజన్ పెట్టారు. రాజశేఖర రెడ్డి ఆ విధంగా ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా రాజీవ్ గాంధీ పేరు మీద, ఇందిరాగాంధీ పేరు మీద అలా పెట్టుకుంటూ ఏమార్చి సెంట్రల్ గవర్నమెంట్ సోనియా గాంధీని కూడా మాయలో వేశాడు రాజశేఖర రెడ్డి అని చెప్తారు సార్.
అంటే రాజశేఖర్ రెడ్డి లాయల్టీ వేరు. ఏది వాళ్ళు నమ్మారు, ఈయన బెనిఫిట్ పొందాడు, వైస్ వర్సా పరస్పరం ఇద్దరు లాభం పడిన పరిస్థితి అప్పుడు. ఏది 10 ఏళ్ళు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం, ఇక్కడ రాజశేఖర్ రెడ్డి నడిచింది 2 టర్మ్స్.
ఇచ్చిపుచ్చుకున్న ధోరణి.
కానీ ఇతనేంటి, ఇతను ఒక ద్రోహిగా. Jaganmohan Reddy entirely different with Rajasekhar Reddy. ఇద్దరిని మనం కంపేర్ చేయడానికి వీల్లేదు. అతను గాంధీ ఫ్యామిలీకి నమ్మకస్తుడు, ఇతను గాంధీ ఫ్యామిలీకి ఒక ద్రోహిగా, నమ్మక ద్రోహిగా మారిన పరిస్థితుల్లో మళ్ళీ ఆ పార్టీలో చేరాలన్న ప్రయత్నం, ఈ బెంగళూరు మంతనాలు మొన్న చూసాం. ఏది ఈ జంతర్ మంతర్ ధర్నా, వాళ్ళందరినీ పెట్టేసి ఇక్కడేదో ఆంధ్రప్రదేశ్లో అశాంతి, అక్కడ అరాచక పాలన, రాష్ట్రపతి పాలన కావాలన్న డిమాండు, ఒక పెద్ద ఫోటో ఎగ్జిబిషన్, హత్యలు 36 మంది అని చెబితే
ఆ పేర్లు అడిగినా ఇవ్వలేదు కదా, ఆ పేర్లు చెప్పమంటే చెప్పలేదు కదా. నేషనల్ మీడియా అడిగింది కదా, ఆ పేర్లు ఇవ్వమని లిస్ట్ అడిగినా కూడా ఆ పేర్లు ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ పేర్లు లేవు కదా.
ముఖ్యమంత్రి చంద్రబాబు శాసనసభలో అడిగాడు, హోమ్ మినిస్టర్ అడిగారు, డీజీపీ అసలు మామూలుగానే అడిగాడు. ఏమని? జరిగిన హత్యలు, రాజకీయ హత్యలు 3, పాత పగలతో జరిగిన హత్యలు 3, 6 హత్యల్లో కూడా చనిపోయిన వాళ్ళు సానుభూతి పరులు, వైసీపీ తెలుగుదేశం 3 3 అని ఆయన లెక్కలు ఇచ్చినప్పుడు 36 మంది ఎందుకని పేర్లు ఇవ్వలేకపోయాడు? అంటే అబద్ధాలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఐడెంటిటీ క్రైసిస్, క్రెడిబిలిటీ క్రైసిస్ అంటే ఇక్కడే కనపడుతుంది అన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ సినిమా ఆడటం, ఆ వచ్చినటువంటి ఆ రాజకీయ పక్షాలన్నీ కూడా ఇండియా కూటమి పక్షాలు, కాంగ్రెస్ రాలేదు, కమ్యూనిస్టులు రాలేదు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ పార్టీలు ఎందుకు బాయ్కాట్ చేశాయి? ఏపీలో ప్రతి పార్టీకి ఇతను ఎలా అంటాడో తెలుసు. సమాజ్వాదీ పార్టీ అఖిలేష్కి ఏం తెలుసు ఇతను ఎలా అంటాడు, టీఎంసీ వాళ్ళకి ఏం తెలుసు, లేకపోతే తంబిదురైకి శివసేన సంజయ్ రౌత్కి ఏం తెలుసు?
ఏఐఏడీఎంకే వాళ్ళు కూడా మద్దతుగా వచ్చారు. కానీ వాస్తవిక పరిస్థితులు ఏంటంటే సార్, నిన్న మాట్లాడుతూ అమరావతిలో జగన్మోహన్ రెడ్డి, నేనుంటే పలావు పెట్టేవాడిని, పలావు కాడికి పెద్దది కదా బిర్యానీ పెడతానన్న అటు పోయినారు మీరు, ఇప్పుడు పలావు పోయా బిర్యానీ పోయా అన్న అనే ఒక డైలాగ్ వాడారు సార్. కానీ రాజకీయంలో కొన్ని విలువలు ఉంటాయి సార్. విలువలు లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తను చేసినటువంటి అవినీతి గురించి చెప్పకుండా, తను చేసినటువంటి దోపిడీ గురించి చెప్పకుండా, తన మద్యపాన నిషేధం అని చెప్పి గద్దెనెక్కి 5 స్టార్ హోటల్కే మద్యాన్ని పరిమితం చేస్తాడు. ఆ మద్యాన్ని వ్యాపారంగా చేసుకుని దాదాపుగా ఈ జే గ్యాంగ్ అంతా 1,00,000 కోట్ల టర్న్ ఓవర్ చేసింది. ఇది క్యాష్ పేమెంట్, డిజిటల్ పేమెంట్ లేవు. అదేవిధంగా మైనింగ్ చూస్తే మొత్తం వాళ్ళ సొంత తమ్ముడిని పెట్టుకొని వైఎస్ అనిల్ రెడ్డిని పెట్టుకొని మైనింగ్ అంతా ఊడ్చేశారు. అదేవిధంగా మేజర్ విద్యుత్ శాఖ చూస్తే విద్యుత్ అటవీ శాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూములే కాకుండా దాదాపుగా 92,000 కోట్ల రూపాయలు విద్యుత్ టెండర్లని షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ దాంట్లో భాగస్వామి వివేకానందరెడ్డి హత్య కేసులో హంతకుడుగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి కూడా దాంట్లో భాగస్వామి. అదే కంపెనీకి సంబంధించిన ఇండోసోల్కి 25,000 ఎకరాలు భూములు కేటాయించుకున్నాడు. వాళ్ళ మంత్రిమండలిలో ఉన్నటువంటి దాదాపుగా అరడజన్ మంది మంత్రులైతే కారుమూరి నాగేశ్వరరావు పుత్రరత్నం కలిసి నెల్లూరులో క్వార్జ్ కుంభకోణం దాదాపుగా అది ఒక 10,000 కోట్లు. అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ బియ్యం మాఫియాలో, అదేవిధంగా బొత్స సత్యనారాయణ ఆయన కథ అంతే లేదు. పిల్లలను కూడా భారత భావి పౌరుల ట్యాబులతో మొదలు పెడితే తన సొంత డిస్టిలరీ సత్య డిస్టిలరీకి భూములు కేటాయించుకోవడం, దీనికి ఆయన ఒక పెద్ద మనిషి. వీళ్ళందరూ గెలిచేసిన తప్పుల గురించి కానీ దోచేసిన సంపద గురించి ఒక్కరోజు కూడా మాట్లాడడే. ఎంతకాడికి రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుందని కూటమి నిత్యం అలజడులు ఎందుకు సృష్టిస్తున్నాడు?
జగన్ ఉంటేనా, జగన్ ఉంటేనా, జగన్ ఉంటేనా అని మనం మాట్లాడుతున్నాడు. ఏం జరిగేది జగన్ ఉంటే? జగన్ ఉంటే ఇంకా ఇసుక ఇంకెంత కొల్లగొట్టేవాళ్ళు, జగన్ ఉంటే ఇంకా మద్యం ఎంత తాగేసేవాళ్ళు, జగన్ ఉంటే ఇప్పుడు చేసింది చాలదా? ఈ గంజాయి, ఈ డ్రగ్స్ మాఫియా ఎలా మాఫియా రాజుగా ఆంధ్రప్రదేశ్ మారిందని ప్రధాని నరేంద్ర మోడీ తిట్టిపోయాడు. ఇప్పుడు land mafia, sand mafia, wine mine mafia, ఈ నాలుగే కాదు,
గంజాయి మాఫియా
డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, ఎడ్యుకేషన్ మాఫియా అన్నాడు ఎవరు? జేపీ నడ్డా. మనం అసలు ఇలాంటివి ఎప్పుడన్నా చూసామా?
వాస్తవంగా జరిగింది సార్. ఎడ్యుకేషన్లో అయితే చాలా పెద్ద మాఫియా జరిగింది. తర్వాత నేను దళితులకి ప్రతినిధిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డికి అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు ఉచ్చరించడానికైనా పనికొస్తాడా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాదాపు 14 డిగ్రీలు చేసినటువంటి వ్యక్తి, చిరస్మరణీయుడు, మహోన్నతుడు, దళితులకు ఆరాధ్య దైవమైనటువంటి బిఆర్ అంబేద్కర్ పేరు తీసేసి, పేరు తొలగించేసి ఎన్టీఆర్ యూనివర్సిటీకి ఎలా ఎన్టీఆర్ పేరు తీసేశాడు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ విదేశీ విద్యా పథకం ఉన్నింది, ఎస్సీ ఎస్టీలకి ఇచ్చేటటువంటి పథకం పేరు ఆయన విజ్ఞానవంతుడు కాబట్టి, జ్ఞాన కోవిదుడు కాబట్టి ఆయన పేరు పెట్టుంటే చంద్రబాబు నాయుడు ఆ పేరు తీసేసి చదువు రాని ఈ జగనన్న విదేశీ విద్యా పథకం అని పెట్టుకున్నాడు కదా. దళితులకి మేనమామ అని చెప్పి దళితులకు ద్రోహం చేసినట్టే కదా సార్ అది.
ఇప్పుడు విదేశీ విద్యకి అంబేద్కర్ పేరు ఎందుకు పెట్టారు? ఆయన విదేశాల్లో చదివాడు, ఆయన అక్కడ పట్టభద్రుడయ్యాడు, ఆయన రాజ్యాంగం ఇచ్చాడు. ఈ దేశపు భారతదేశపు ముద్దు బిడ్డగా బిఆర్ అంబేద్కర్ ఇవాళ పిల్లలకు అతను ఒక స్ఫూర్తి. రేపు విదేశాలకు వెళ్ళినా మేము అంబేద్కర్ అంతటి వాళ్ళం కావాలన్న ఇన్స్పిరేషన్ కోసం ఆ పథకానికి ఆ పేరు పెడితే అంబేద్కర్ పేరు తీసేసి జగన్ పేరు పెట్టుకోవటం ఎంత దుస్సాహసం, ఎంత బరితెగింపు అది. ఇప్పుడు ఒకటి, అంబేద్కర్ పేరు తీసేసి నీ పేరు పెట్టుకోవటం గౌరవమా? అంబేద్కర్ విగ్రహం దగ్గర నీ పేరు కొట్టేస్తే అవమానమా? అంబేద్కర్కి అవమానమా? ఇప్పుడు ఆ రెండు సింక్ అవట్లా. అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్తో కన్నా మించి తాటికాయంత అక్షరాలతో నీ పేరు పెట్టుకుంటావా? ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి, ఎవరికో కాలింది ఆ జగన్మోహన్ రెడ్డి వరకు కొట్టేశారు. అది అంబేద్కర్ మీద దాడి అంట, అది అంబేద్కర్కి అవమానం అంట.
ఇప్పుడు అక్కడ పేరు దళిత పులులు, దళిత సామాజిక వర్గ నేతల్లో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు డివిఎస్ గారు. నేను వాకప్ చేశాను. అసలు అంబేద్కర్ పేరు ఉచ్చరించడానికి అర్హత లేని వ్యక్తి అంబేద్కర్. ఈ దేశంలో ఉన్న బహుజనులకి వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసం ఎంతో యుద్ధం చేశాడు బ్రిటిష్ వాళ్ళతో కానీ ఇక్కడున్న పార్టీలతోనే. దళితుల ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి వ్యక్తి. కానీ ఈ దేశ సంపదని లూటీ చేసినోడు జగన్మోహన్ రెడ్డి. ఈ దేశ సంపదను లూటీ చేసి ప్యాలెస్లు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు జగన్మోహన్ రెడ్డి పేరే ఆడ ఉండటానికి వీలు లేదు. అది మాకు అవమానంగా భావించేసి మా దళిత పులులు మేమే పగలగొట్టేశామన్నా దానికి మాకు అవమానంగా ఉంది. ఒక ఆర్థిక ఉగ్రవాది పేరు శిలాఫలకం మీద ఉంటే దేశ సంపదను లూటీ చేసిన వ్యక్తి పేరు ఉండటానికి లేదని చెప్పారు.
అంటే అంబేద్కర్కి అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరుంటే కళంకం, అంత గొప్ప మహనీయుడికి ఈ కళంకితుడు పేరు ఎందుకని చెప్పి అది లేపేశారు. సరే, whatever it may be, ఇవాళ ఇష్యూ అది కాదు. ఇప్పుడు అంబేద్కర్ ఇవాళ 125వ జయంతి సందర్భంగా అప్పట్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా 2017లో ఒక ప్రత్యేక సెషన్స్ పెట్టారు. అక్కడ పార్లమెంటు ప్రత్యేక సెషన్స్, ఇక్కడ రాష్ట్రాలలో అసెంబ్లీ స్పెషల్స్.
అమరావతి కూడా స్మృతివనానికి కొంత ప్రాజెక్టుకి స్థలం కేటాయించి కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టారు సార్ అప్పుడు అమరావతి రాజధానిలో నడిబొడ్డు.
ఆ ప్రత్యేక సెషన్స్ ఇతను బాయ్కాట్ చేశాడు.
అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా శాసనసభ ఏర్పడింది ఆయన వల్ల, పార్లమెంట్ ఏర్పడింది ఆయన వల్ల, రాజ్యాంగం ఏర్పడింది ఆయన వల్ల. ఆయన గురించి నాలుగు మాటలు మాట్లాడదాం, చర్చిద్దామని స్పెషల్ సెషన్స్ పెట్టమని ప్రధాని ఆదేశిస్తే ఆంధ్రప్రదేశ్లో పెడితే ఆ సెషన్స్ బాయ్కాట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇదా అంబేద్కర్ మీద అతని ప్రేమ? మీరన్నారు ఏది, శాఖమూరు కొండపై అక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టి 20 ఎకరాల్లో భూమి పూజ చేశాడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా. 25 ప్రాంతాల నుంచి బౌద్ధ భిక్షువులు వచ్చి మధ్యప్రదేశ్లో అదేదో మైవి అనే ప్రాంతంలో మట్టి, పార్లమెంటు మట్టి తెచ్చి భూమి పూజ చేస్తే ఆ శాఖమూరు అయినవాళ్ళు అక్కడ పాడు పెట్టాడు. ఆ ప్రాంతం మొత్తం పాడుపెట్టి ముళ్ళకంపలు పెరిగిపోయేలా చేసి, సరే ఆ విగ్రహం తెచ్చి ఇక్కడ పెట్టాడు. ఎక్కడ? స్వరాజ్ మైదాన్లో, విజయవాడలో. అదే విగ్రహం కేసీఆర్ కూడా పెట్టాడు. అది అంతే. ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు అన్నాడు ఏమని, ముఖ్యమంత్రిగా 125వ జయంతి సందర్భంగా 125 అడుగులు ఎత్తున విగ్రహం పెడతానని మొదట పలికిన సీఎం చంద్రబాబు. అది కాపీ కొట్టి కేసీఆర్ ఏం చేశారు, ఇక్కడ నేను 100 అడుగుల విగ్రహం పెడతానన్నాడు, పెట్టారు. ఇక్కడ హైదరాబాదులో. ఎంత అయింది దానికి ఖర్చు? 125 కోట్లు. 125 కోట్లతో కేసీఆర్ అంబేద్కర్ విగ్రహం పెడితే జగన్మోహన్ రెడ్డి స్వరాజ్ మైదాన్ విగ్రహానికి 400 కోట్లు ఖర్చు పెట్టాడు. ఏమయ్యాయి ఆ 275 కోట్లు? అదొక స్కామ్.
అంబేద్కర్ అడ్డం పెట్టుకొని డబ్బులు కొట్టించుకునే ట్రీట్మెంట్ చేశాడు.
అంటే శాఖమూరు కొండపై అంబేద్కర్ స్మృతివనాన్ని నాశనం చేసి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం స్వరాజ్ మైదాన్లో పెట్టడం ఒక కుట్ర. నెక్స్ట్ తెలంగాణ హైదరాబాద్లో 125 కోట్లతో అంబేద్కర్ విగ్రహం పెడితే నువ్వు 400 కోట్లతో ఇక్కడ విగ్రహం పెట్టి 275 కోట్లు ఎత్తేయటం ఒక స్కామ్. ఇతను ఇప్పుడు ఏమంటున్నాడు, అతను ఎవరో మేరుగ నాగార్జున, ఇంకెవరో కొంతమంది నాయకులు, నందిగం సురేషు, కేంద్ర బలగాలు ఇవాళ అక్కడ అంబేద్కర్ విగ్రహానికి కాపలా గాయాలంట, విగ్రహాన్ని ధ్వంసం చేస్తారని.
జూపూడి ప్రభాకర్ రావు ఉన్నాడు కదా, విగ్రహం ధ్వంసం కాలేదు కదా, శిలాఫలకమే కదా.
అరే ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం ఏంటి, కొవ్వొత్తుల ప్రదర్శన అంటే వాళ్ళ రాత్రికి ఏ విధంగా ఇతను ఉనికి కోసం రాష్ట్రంలో అశాంతి సృష్టిస్తున్నాడో మనం ఇక్కడ ఈ ఉదాహరణలే కనపడుతున్నాయి. మధు గారు, కర్నూలులో మంత్రాలయం గురు రాఘవేంద్ర రిజర్వాయర్ పంపు హౌసులు ధ్వంసం చేశారు. అసలు ఎంత బరితెగింపు పంపు హౌస్ మోటార్లు 10 రోజుల క్రితం ఒక చోట, మొన్న రెండవ చోట నీళ్లు వచ్చాయి. ఇవాళ తుంగభద్ర నిండింది. 45,000 ఎకరాల ఆయకట్టు వీళ్ళు ధ్వంసం చేసిన ఆ బోర్డులు, ఆ పంప్ హౌస్లు 10 కోట్లు ఖర్చు పెడితే కానీ ఆ నీళ్లు రైతులకు అందవే. అంటే రైతులకు నీళ్ళు ఇస్తే ఈ ప్రభుత్వానికి పేరు వస్తుందని ఇంత విధ్వంసమా, ఇంత హింస?
మంచి దీన్ని ముందే పసిగట్టి నెల్లూరులో ఒక పేపర్ ఉంటుంది సార్, జమినీ రైతు అని. ఆ జమీన్ రైతు అనే పత్రిక ఒక ఆర్టికల్ రాశారు, ఎడిటోరియల్ ఆర్టికల్. చాలా సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. జగన్మోహన్ రెడ్డి కొంత ముఠాలను తయారు చేశాడు జిల్లాల వారీగా, విధ్వంసానికి సిద్ధంగా ఉండండి, వందల కోట్లు ఖర్చు పెట్టడానికి వెదజల్లడానికి సిద్ధంగా ఉన్నాడు, కాబట్టి ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఒక జమీన్ రైతు అని ఒక చిన్న పత్రికల్లో నెల్లూరు విధంగా ఉన్నాయి నాకు ఆ గొప్ప ఆర్టికల్లే రాశాడు. ఇతను చేసే విధ్వంసానికి ప్రభుత్వాన్ని సక్రమంగా నడవనీయకుండా విధ్వంసానికి శ్రీకారం చుట్టాడు అని ఒక ఎడిటరే ఒక ఎడిటోరియల్ రాయాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది సార్.
అంటే మీరన్నది జిల్లా జిల్లాకి గ్రూపులు, వాగ్నర్ గ్రూపుల
గ్రూప్ ఏమన్నా కానీ గ్రూప్
ప్రైవేట్ మిలిటరీ ఆర్మీ రష్యాలో వాగ్నర్ గ్రూప్.
జగనాసుర సైన్యం
నిన్న విజయసాయిరెడ్డి రాజ్యసభలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో వాగ్నర్ గ్రూప్ గురించి మాట్లాడాడు. ప్రైవేట్ ఆర్మీలు తెలుగుదేశం వాళ్ళు తయారు చేశారని అతను అక్కడ మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు. మీరు విజయసాయిరెడ్డి అక్కడ వాగ్నర్ గ్రూప్కి జమీన్ రైతులు ఈ వాగ్నర్ గ్రూప్ నాకు కనపడుతోంది, సింక్ అవుతుంది. అంటే కోట్ల రూపాయలు వెదజల్లి ప్రతి నియోజకవర్గంలో గంజాయి, డ్రగ్స్ వీటిని వదిలి ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారా? ఈ హత్యలేంటి, ఈ అరాచక
దోచిన డబ్బులు వెదజల్లి కొంత సంఘ విద్రోహ శక్తులకు డబ్బులు ఇచ్చి అలజడులు ప్రేరేపించి ప్రభుత్వాన్ని అస్థిరతపరచాలనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం అని ఖచ్చితంగా రాశాడు సార్ ఆర్టికల్.
వ్యూహం కాదు, అది కుట్ర. ఏది మీరు అన్నది జమీన్ రైతులో ఇప్పుడు ఏంటి, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించేది వీళ్ళే, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయిందని గగ్గోలు చేసేది వీళ్ళే, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయింది కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టమని డిమాండ్ చేసేది వీళ్ళే, అక్కడికి పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసేది వీళ్ళే. అసలు రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెడతారు, ఎందుకు పెడతారు? రూల్ ఆఫ్ లా బ్రేక్ అయిందంటారు. ఇప్పుడు ఏ సందర్భంలో ఆంధ్రదేశంలో రాష్ట్రపతి పాలన పెట్టారు?
ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు, విదేశీయులు దాడి చేస్తున్నప్పుడు పెడతారు. రాష్ట్రపతి పాలన నాకు తెలిసినంతకు 3 సందర్భాల్లో పెడతారు. ఒకటి, విదేశీయులు దురాక్రమణ చేస్తున్నప్పుడు. 2, ఆర్థిక ఎమర్జెన్సీ అంటే కుప్పకూలిపోయినప్పుడు, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయినప్పుడు పెడతారు. లేదంటే అంతర్గత తీవ్రవాదం అధికంగా అయిపోయి దాడులు విపరీతంగా జరుగుతున్నప్పుడు, అది కూడా పార్లమెంటు ద్వారా.
2/3 మెజార్టీతో పెట్టాలా?
ఎక్స్టర్నల్, ఇంటర్నల్, బాహ్య శక్తుల వల్ల లేకపోతే అంతర్గత శక్తుల వల్ల ఇక్కడ రూల్ ఆఫ్ లా బ్రేక్ అయితే, లేదు మీరు అన్నదేంటి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ, ఆర్టికల్ 356 ఇప్పటికి ఎన్నిసార్లు వాడారు? ఒక 136 సార్లు, 138 సార్లు వాడారు. ఆ వాడిన దాంట్లో కూడా సగం ఖాతా ఇందిరాగాంధీ గారే, ఆమె ఒక 55 సార్లు.
అలహాబాద్ కోర్టు తీర్పు తన ఎన్నిక చెల్లదని అలహాబాద్ కోర్టు తీర్పు ఇచ్చిన ఫలితంగా తన స్వార్థం కోసం పెట్టిందే తప్ప ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సింది పోయి ఆమె సీటు కూలిపోతుందని చెప్పి అందరి మీద నెక్స్ట్ జనతా గవర్నమెంట్ ఏర్పాటు జరిగింది.
అసలు ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కాలేదే, ఇంత గగ్గోలు పెట్టి ఢిల్లీలో ధర్నా చేసి రాష్ట్రపతి పాలన అడుగుతున్నాడంటే అతనిలో భయం కనపడుతుంది, అతనిలో అభద్రత కనపడుతోంది, ఉనికి కోసం పోరాటం చేస్తున్నట్టుగా కనపడుతుంది. అంటే ఉన్నాళ్ళు కూడా ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు, అందరూ వలసలు పెట్టారు. నిన్న కూడా మనం చూసాం, ఆళ్ళ నాని డిప్యూటీ సీఎం రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. వెళ్తూ ఏమన్నాడు? నేను ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నాను అన్నాడు. కనీసం 6 నెలల సమయం నువ్వు ఇవ్వలేదే ఈ ప్రభుత్వానికి, ఈ రకంగా చేస్తున్నావు, నువ్వు విశ్వసనీయతనే కోల్పోయిన నువ్వు ఇక నిన్ను మేమేం విశ్వసిస్తామని. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు అతను ప్రత్యక్ష రాజకీయాలకి గుడ్ బై పెట్టాడు. వరుస పెట్టి రాజీనామాలు మనం చూసాం. మద్దాల గిరి రాజీనామా, కిలారి రోసయ్య రాజీనామా, డాక్టర్ సిద్ధారెడ్డి మీకు తెలుసు కదిరి మాజీ ఎమ్మెల్యే రాజీనామా. ఇలా అసలు ఎవరు ఇంతమంది వలసలకి అడ్డుకట్ట వేయటం కోసం ఎత్తుకున్నావా ఈ డిమాండ్?
కేవలం అతని కేసుల నుంచి అతను రక్షించుకోవడం కోసమే యువజన శ్రామిక రైతు పార్టీ పెట్టింది కాదు, కొనుక్కున్నది. తన కేసుల నుంచి తనను ప్రజలను అటు కవచంగా వాడుకొని, రాజకీయాన్ని కవచంగా వాడుకొని కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించి తనకున్న ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు అయితేనే కానీ లోక్సభలో కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడానికే ఈ పార్టీ తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు. తన నుంచి తను ఈడీ సిబిఐ కేసుల నుంచి శిక్ష నుంచి తప్పించుకోవడానికే జగన్మోహన్ రెడ్డి ఈ జగన్ నాటకం ఆడుతున్నారని ప్రజలు అంటున్నారు సార్.
అంటే ఇవాళ కూటమి ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ చంద్రబాబు ఎంపీల పైన ఆధారపడిన నేపథ్యంలో మొదటి బడ్జెట్లోనే 60,000 కోట్ల ప్యాకేజీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం, అమరావతికి 15,000 కోట్లు ఇవ్వటం, ఔటర్ రింగ్ రోడ్డు అమరావతి చుట్టూతా 25,000 కోట్లు ఇవ్వటం, బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ రావటం, ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇంకొక 90 రోజుల్లో ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇదంతా చూసి గంగ విరలేదు.
75,000 కోట్లు. రైల్వే లైను, అమరావతికి రైల్వే లైను, మనకి నుంచి నంబూరు దాకా
రైల్వే బడ్జెట్లో 9,000 కోట్లు ఇచ్చిన పరిస్థితుల్లో ఇవాళ గంగవెర్రులు ఎత్తిపోతూ ఇక నా యొక్క ఉనికే ప్రమాదం కలుగుతుందనా భయమా, బెయిల్ క్యాన్సిల్ అవుద్దనా, జైలుకి వెళ్లాల్సి వస్తుందనా, ఇవాళ నరేంద్ర మోడీ తన పట్ల ఇవాళ నిర్దయగా ఉంటాడనా, అటు ఇండియా కూటమి వైపు నీ అడుగులేయటం, నిన్నదాకా బీజేపీని మొయ్యడం, బీజేపీ బిల్లులన్నీ నువ్వు ఆమోదించి ఇవాళ ఏదో ముస్లిం బిల్లు పెట్టారు, వక్ఫ్ బోర్డు బిల్లు, దాన్ని నేను వ్యతిరేకించాను, తెలుగుదేశం పార్టీ దాన్ని సమర్థిస్తోంది అనడం, ఎలా ఇతను ఇంత గంగ వెర్రులు ఎత్తుతున్నాడంటే ఒక చిన్న విషయం, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయిందన్నాడు. 2 నెలల్లోనే రాష్ట్రపతి పాలన డిమాండ్ చేశాడు. మరి నీ 5 ఏళ్ల నీ పరిపాలనలో ఎన్ని మాటలు రాష్ట్రపతి పాలన పెట్టాలా?
కొన్ని రోజులు పెట్టాల్సిందే.
అరే హౌస్ అరెస్టులు చేశావు, గృహ నిర్బంధాలు, రోడ్ల మీదకి రాని లేదు, ప్రజా సంఘాలను అణిచేశావు, ఉద్యోగ సంఘాలపైన ఉక్కుపాదం మోపావు. అరే టీచరు స్కూల్కి వెళ్ళాలంటే టీచర్కి 2 పోలీసులు కాపలా పెట్టావే, ఆ టీచర్లు చెలో సెక్రటేరియట్ విజయవాడ వస్తే వాళ్ళని స్టేషన్లో వేశారే. హరీష్ రావు తిట్టాడు, మేము ఇక్కడ టీచర్లకు
గురువుల చేత పిల్లలకు చదువు చెప్పే గురువుల చేత మద్యపాన షాపులు మద్యం అమ్మించిన మూర్ఖుడు సార్.
ఇప్పుడు ప్రతిపక్షాల మీద అణిచివేత, మీడియా మీద అణిచివేత, ఏది GO 2430. అరే మీడియా జర్నలిస్టుల మీద కేసులు, వాళ్ళ అసెంబ్లీ ప్రసారాలకు కూడా వాళ్ళపైన బ్యాన్ పెడితే నిన్న అయ్యన్న పాత్రుడు ఎత్తేసాడు.
సకల జనులని నిర్బంధించి నియంతృత్వాన్ని నిరంకుశత్వానికి పరిపాలించండి కాబట్టి ప్రజలు మంచి బుద్ధి చెప్పారు సార్. ఫైనల్గా నేను అడుగుతుండేది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రికి, ఎన్డీఏ కూటమికి ఈ అరాచక శక్తుల పీల్చమణసాలంటే మీ యొక్క సందేశం ఇవ్వండి సార్ ప్రభుత్వానికి.
వీళ్ళెంత చర్యలు తీసుకున్నా, వీళ్ళెంత పెట్టుబడులు రాబట్టడం కోసం కృషి చేసినా, కంపెనీలు రాబట్టినా, ఉపాధి కల్పించినా, ఇవన్నీ పాజిటివ్. ఏది ఇవి చేయండి, వద్దన్నాం, వీటి పని ఇదే. మీరు ఇక్కడ ఉన్నటువంటి అరాచక శక్తుల్ని మీరు కట్టడి చేయకుండా మీరు తెచ్చినవన్నీ వాళ్ళు కూలగొడతారు. మీరు కట్టింది కట్టినట్టుగా వాళ్ళు కూలగొడుతున్నారు. మీరేమో ఇటుక ఇటుక పేరుస్తున్నారు, అతనేమో ఇటుక ఇటుక కూలగొడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలి.
సంఘ విద్రోహ శక్తులు ఏ రూపంలో ఉన్నా నిర్దాక్షిణ్యంగా తొక్కిపారేయాలి సార్.
ఇవాళ ఇదొక ఛాలెంజ్. జగన్మోహన్ రెడ్డి ఒక ఛాలెంజ్ విసురుతున్నాడండి. బెంగళూరు పదే పదే ఎందుకు వెళ్తున్నాడు? బెంగళూరు నుంచి మళ్ళీ రేపు వస్తాడు. మీరు అన్నారు శవమో ఏదో దొరుకుద్ది, మళ్ళా వస్తాడు. గన్నవరం ఎయిర్పోర్ట్లో మళ్ళా ఒక సినిమా ఏంటి, కొన్ని కోట్లు వెదజల్లుతారు, జనాన్ని పోగేస్తారు. వెల్లంపల్లి శ్రీనివాసు, దేవినేని అవినాషు అక్కడేదో పోలీసులు ఆపినట్టు కూర్చోవటం, బైఠాయింపు, మీడియా అటెన్షన్.
అంటే బెంగళూరు వెళ్తోంది గన్నవరం ఎయిర్పోర్ట్లో సినిమా చేయటం కోసమేనా? ఇతను మళ్ళా ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టడం, ఏది నిన్న అంబేద్కర్ విగ్రహం డ్రామా, దాంట్లో కూడా మళ్ళీ ఏమని పిలిపిస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాలకు ధ్వంసం చేసే వ్యూహ రచన చేస్తున్నారు. అంటే మీరే పగల కొడతారా?
ప్రాపగండా.
మీరే ఆ నేరం తెలుగుదేశం జనసేన మీద వేస్తారా? కూటమి మీద వేస్తారా? హోమ్ మినిస్టర్ అనిత, మీరు అన్నట్టుగా డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఇంటెలిజెన్స్ సిఐడి రవిశంకర్ అయ్యన్నార్ కావచ్చు, మహేష్ చంద్ర లడ్డా కావచ్చు, చాలా దృష్టి పెట్టకపోతే, డేగ కన్ను వేయకపోతే, ఈ శక్తులను, ఈ అరాచక శక్తులను కట్టడి చేయకపోతే వీళ్ళు తెచ్చే అభివృద్ధి, చేసే ప్రగతి, చేసే సంక్షేమం ప్రజలకి చేరదు.
ఇది ప్రముఖ జర్నలిస్ట్ DVS గారితో జరిపినటువంటి చర్చ. కాబట్టి ప్రజలందరూ, జర్నలిస్టులు మాలాంటి వాళ్ళమే కాదు, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. ఎక్కడ ఏ విధ్వంసకర శక్తులైనా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అడ్డు శక్తులుగా కానీ ఉంటే ప్రభుత్వానికి, స్థానిక పోలీస్ స్టేషన్లకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు తక్షణం యాక్షన్ తీసుకుంటారు. దళితులందరూ కూడా ఒకటే మేడం, అంబేద్కర్కి జగన్మోహన్ రెడ్డి ప్రతినిధి కాదు అని దళితుల మస్తిష్కాల్లో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తతో ఉండండి. జగన్మోహన్ రెడ్డి యొక్క చర్యలతోటే చాలా జాగ్రత్తగా ఉండమని విన్నవిస్తూ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.